అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనం ముందున్నారు సర్టిఫైడ్ రీసెర్చ్ అనలిస్ట్ PhaniKrishna గారు. Hi sir.
నమస్తే అండి.
సార్, ఈ వెబ్సైట్ చూసారంటైతే మనది BSE website.
అవునండి.
మనకు మీకు చాలా ఇంపార్టెంట్ అయిన వెబ్సైట్ ఇది మన stock మార్కెట్లో ఇన్వెస్ట్ చేసే వాళ్ళకి.
అవును, అవును, అవును,
సార్, అసలు చాలామంది BSE వెబ్సైట్లో చూడండి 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 అని అంటుంటారు. చాలామందికి అసలు BSE website open చేయగానే చాలా కన్ఫ్యూజన్స్.
కరెక్ట్,
అసలు ఒక పక్క గ్రాఫ్, ఒక పక్క ఏమేమో రాసి ఉంటారు, అసలు ఏం అర్థం కాదు.
కరెక్ట్,
సో ఇక్కడ మీరు పైన కనుక చూసుకున్నట్లయితే BSE Sensex దీని ఇలా ఉంటుంది. దీన్ని ఓపెన్ చేస్తే సార్ అసలు ఈ కంపెనీస్ ఏంటి సార్ అసలు?
అవును. సో BSE అంటే Bombay stock exchange అండి.
Yeah,
సో బాంబే stock ఎక్స్చేంజ్ యొక్క ఇండెక్సే సెన్సెక్స్. అంటే బాంబే stock ఎక్స్చేంజ్లో దాదాపు ఒక 5,000 కంపెనీలు లిస్ట్ అయ్యి ఉన్నాయి. ఈ 5,000 కంపెనీల గురించి మనం ప్రతిరోజు ట్రాక్ చేయలేం కాబట్టి ఈరోజు సెన్సెక్స్ ఎంత పెరిగింది, ఎంత తగ్గింది అనేది బ్రాడ్ బేసిస్లో మనం చూస్తాం.
okay sir,
so ఆ సెన్సెక్స్ అనేది ఎలా తయారైంది?
okay sir,
Sensex అనేది ఒక 30 కంపెనీలతోటి Sensex అనే ఇండెక్స్ తయారైంది.
okay sir,
ఇప్పుడు మీరు చూస్తున్న ఈ 30 కంపెనీలే సెన్సెక్స్ మాట.
okay sir,
ఇందులో గ్రీన్ కలర్లో కనబడినవి ఈరోజు పెరిగినవి మాట.
ఓకే,
అదే రెడ్ కలర్లో ఉన్నవి ఈరోజు తగ్గాయి షేర్ ప్రైస్.
తగ్గి,
సో ఈరోజు కనుక చూసినట్టయితే మనకి మెయిన్గా TCS, Infosys, HCL Technologies, Wipro అంటే IT related companies, IT companies అన్నీ ఈరోజు తగ్గాయి.
okay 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 okay,
మీకు ఫార్మా కానీ, మిగతా స్టీల్స్ కానీ, మెటల్స్, ఈ మిగతా కంపెనీలన్నీ పెరిగాయి. బ్రాడ్ బేస్లో చూస్తే 30 కంపెనీల్లో ఈరోజు మనకు ఒక 7 కంపెనీలు తగ్గాయి, ఒక 23 కంపెనీలు పెరిగాయి.
పెరిగాయి.
అందుకనే మనకు వచ్చేప్పటికి ఇండెక్స్ ఈ రోజున ప్లస్ 140 ఉంది.
Yes sir,
అంటే ఈ 140 అన్నది ఏంటంటే వీటన్నిటి యొక్క ప్లస్ మైనస్ చేస్తే ప్రతి కంపెనీకి ఒక వెయిటేజ్ అనేది ఉంది.
okay,
ఈ రోజున మన సెన్సెక్స్లో చూస్తే రిలయన్స్ ఇండస్ట్రీస్ అన్నది హయ్యెస్ట్ వెయిటేజ్ ఉన్న కంపెనీ.
ఓకే,
అంటే వెయిటేజ్ ప్రకారం చూస్తే ఈ రిలయన్స్ ఇండస్ట్రీస్లో హయ్యెస్ట్ వెయిటేజ్ ఉంది.
yeah,
తర్వాత వచ్చేప్పటికి HDFC bank మనకి ఇండెక్స్లో హయ్యెస్ట్ వెయిటేజ్, ఆ తర్వాత TCS, Infosys ఇలాగే వెయిటేజ్ ఉన్నారు.
yeah, yeah,
so వీటిల్లో సపోజ్ ఈరోజు మార్కెట్లో మిగతా కంపెనీలన్నీ నెగిటివ్లో ఉన్నా కూడా సపోజ్ రిలయన్స్ అండ్ HDFC కనుక పాజిటివ్లో ఉంటే సెన్సెక్స్ మనకి పాజిటివ్లో ఉండేందుకు అవకాశం చాలా ఎక్కువ.
yes sir,
so ఈ కంపెనీలు అందులో లోయెస్ట్ వెయిటేజ్ ఉన్న కంపెనీ చాలా హైగా పెరిగినా కూడా సెన్సెక్స్ ఆ రోజు ప్లస్లో ఉండకపోవచ్చు.
ప్లస్లోనే, ఓకే,
ఏదైతే హయ్యెస్ట్ వెయిటేజ్ ఉన్న కంపెనీ లైక్ రిలయన్స్ కానీ, HDFC bank కానీ, TCS కానీ, హిందుస్థాన్ యూనిలివర్ కానీ, లేకపోతే ఇన్ఫోసిస్ కానీ, ఈ 5 కంపెనీలు కనుక ప్లస్లో ఉంటే మార్కెట్ ప్లస్లో ఉండేందుకు అవకాశం చాలా ఎక్కువ. ఈ 5 కంపెనీలు నెగిటివ్లో ఉండి మిగతా 25 కంపెనీలు ప్లస్లో ఉన్నా కూడా మనకి ఆ రోజు మార్కెట్ నెగిటివ్లో ఉండేందుకు అవకాశం ఉంటుంది.
ఓకే
సో ఇది సెన్సెక్స్ అండ్ బ్రాడ్ బేస్లో.
సార్, ఇప్పుడు మనం ఒక చిన్న చిన్న ఎగ్జాంపుల్ తీసుకుందాం. అంటే ఒక కంపెనీ సెలెక్ట్ చేద్దాం.
అలా.
ఒక కంపెనీలో stock రీసెర్చ్ అని క్లిక్ చేస్తే మనకి ఇలా చాలా కనిపిస్తాయి.
అవును అవును
లైక్ ప్రీవియస్ క్లోజ్ అని, ఓపెన్ అని, డబ్ల్యూకే హై అంటే like upper price, lower price ఇలా ఉంటుంది.
అవును,
అలా సార్ అసలు ఇవి ఏంటి సార్? అసలు చాలా కన్ఫ్యూజన్లో ఉంటాం. అసలు ఇవి ఏంటి, ఇవి ఒకసారి నాకు చెప్పగలుగుతారా? అలాగే మా ఆడియన్స్కి కూడా చెప్పగలుగుతారా కొంచెం?
చాలా సింపుల్ అండి. ప్రీవియస్ క్లోజ్ నిన్న టాటా స్టీల్ 150 రూపాయలు 5 పైసల్లో క్లోజ్ అయింది. ఈరోజు ఓపెన్ అయ్యింది 149 రూపాయలు 20 పైసలు, అంటే మైనస్లో ఒక దాదాపు 85 పైసా లోలో ఓపెన్ అయింది ఈ రోజున.
ఎస్.
సో ఈరోజు హై వచ్చేప్పటికి 152 రూపాయలు 25 పైసలు లోలో ఓపెన్ అయ్యి అది హైకి వెళ్ళింది. అండ్ లో ప్రైస్ వచ్చేటప్పటికి 148.55 పైసా, అంటే ఓపెన్ అయిన తర్వాత కొంచెం కిందకి వెళ్ళి హై ప్రైస్ కూడా వచ్చింది.
ఓకే.
యావరేజ్ ప్రైస్ 151.18. ఇప్పటి వరకు ఈరోజు ట్రేడ్ అయిన క్వాంటిటీ మొత్తం క్వాంటిటీలో యావరేజ్ ప్రైస్ వచ్చేప్పటికి అది.
ఓకే.
ఇక్కడ 52 వీక్ హై అంటే 1 ఇయర్ హై ఈ స్టాక్ది. 1 ఇయర్ హై వచ్చేప్పటికి 159 రూపీస్ 50 పైసా. అదే 52 వీక్ లో వచ్చేప్పటికి 101 రూపీస్ 65 పైసా. ఈ సంవత్సరంలో ఈ రోజు నుంచి 52 వీక్స్ వెనక్కి, ఇది ప్రతిరోజు మారుతూ ఉంటుంది. ఈ రోజు నుంచి 1 ఇయర్ వెనక్కి, అదే ఇంకొక 4 రోజులు పోయాక ఆ రోజు నుంచి 1 ఇయర్ వెనక్కి.
ఓకే.
ఇది క్యాలెండర్ ఇయర్ కాదు, ఆ రోజు నుంచి 1 ఇయర్ వెనక్కి మనకి హై ప్రైస్ లో ప్రైస్ అని చూపిస్తాడు.
ఓకే. ఓకే.
సపోజ్ ఈ రోజు అప్పర్ ప్రైస్ బ్రాండ్
అంటే లైక్ ఈ రోజు డేట్ నుంచి సార్ 1 year back.
ఈ రోజు నుంచి 1 year వెనక్కి.
Yeah.
అలాగే అప్పర్ ప్రైస్ అంటే ఇది అప్పర్ సర్క్యూట్. ఈ రోజుకి మ్యాక్సిమం ప్రైస్ ఇది పెరిగేందుకు ఉండే అవకాశం 165 రూపీస్. ఆ ప్రైస్కి వస్తే ఆ రోజు ఆ ప్రైస్లోనే అది ట్రేడ్ అవుతుంది.
Okay.
అలాగే లోవర్ ప్రైస్ కూడా ఇప్పుడు మెన్షన్ చేశాడు. ఓకే, ఇది 2 వీక్ యావరేజ్ క్వాంటిటీ, 2 వారాలు యావరేజ్ క్వాంటిటీ అంటే ట్రేడర్స్ అందరూ కూడా చూసేది ఏంటంటే price and quantity.
Okay.
So ఏ ప్రైస్లో ఎంత క్వాంటిటీ మనకి ట్రేడ్ అవుతున్నది, ఏ రోజు ఎంత ట్రేడ్ అవుతున్నది.
Okay.
చాలామంది వాల్యూమ్ బ్రేక్అవుట్ అంటారు.
Oh.
అంటే ఎప్పుడైతే పాజిటివ్గా stock ప్రైస్ ఉండి వాల్యూమ్స్ పెరుగుతున్నాయంటే ఆ stock మీద పబ్లిక్ ఇంట్రెస్ట్ ఎక్కువయ్యిందని. సో అది మనకి 2 వీక్ యావరేజ్ క్వాంటిటీ అనేది ఇక్కడ ఇచ్చాడు.
ఓకే.
ఈరోజు టోటల్ ట్రేడ్ క్వాంటిటీ ఈరోజు ఇప్పటి వరకు మనకి ట్రేడ్ అయ్యింది 22,42,000 షేర్స్ అయ్యాయి.
ఇప్పుడు
ఈరోజు టర్న్ ఓవర్ 33 crores 89 lakhs ఇప్పటి వరకు టర్న్ ఓవర్ అన్నది జరిగింది.
ఓకే.
ఈ కంపెనీ యొక్క మార్కెట్ క్యాపిటలైజేషన్ మనం ఎప్పుడు మాట్లాడుకుంటాం, మార్కెట్ క్యాపిటలైజేషన్ అనేది.
యా, అవును సార్.
సో దాన్ని బట్టి అది ఏ కేటగిరీలో ఉంది, 1,89,685 crore rupees అన్నమాట.
Okay okay
ఇది కంపెనీ యొక్క టోటల్ మార్కెట్ క్యాపిటలైజేషన్.
ఓకే
ఈ మార్కెట్ క్యాపిటలైజేషన్ ప్రకారం ఇది ఒక లార్జ్ stock కంపెనీ అనేది.
ఓకే.
ఫేస్ వాల్యూ ఎంత? ₹1.
అంటే
సో ఫేస్ వాల్యూ అనేది ఏదైనా కంపెనీ పబ్లిక్ ఇష్యూకి వచ్చేటప్పుడు నార్మల్గా 10 రూపీస్ ఫేస్ వాల్యూ తోటి వస్తుంది.
ఓకే.
తర్వాత వాళ్ళు ఏంటంటే దాన్ని స్ప్లిట్ చేయడం అన్నది జరుగుతూ ఉంటుంది. 5 Rupees కిందో, 2 రూపీస్ కిందో, లేకపోతే 1 రూపీ కిందో Face value split చేయడము, అలాగే బోనస్ షేర్లు ఇవ్వడము, ఇటువంటివన్నీ జరుగుతాయి.
Okay. 5 okay.
ఆ రకంగా దీన్ని ఫేస్ వాల్యూ 1 రూపీకి స్ప్లిట్ చేశారు.
1 rupee స్ప్లిట్ చేశారు. ఓకే
సో యాక్చువల్గా ఇప్పుడు మనకు కనబడుతున్న 152 రూపాయల షేర్ ప్రైస్ ఏదైతే ఉందో ఇది 10 రూపీస్ ఫేస్ వాల్యూలో కనుక మనం తీసుకోవాలంటే ఇంటూ 10 చేస్తే 1520 రూపాయలు అన్నమాట దాని షేర్ ప్రైస్.
ఓకే. ఇంటూ 10 20 రూపాయలు.
సో ప్రీవియస్గా 10 రూపీస్ ఉండేది, తర్వాత స్ప్లిట్ చేశారు. ఈ స్ప్లిట్ చేసినప్పుడు సపోజ్ మనకి 10 రూపీస్ ఫేస్ వాల్యూలో 100 షేర్లు ఉన్నాయి మన దగ్గర.
స్ప్లిట్ చేసి
ఎప్పుడైతే కంపెనీ స్ప్లిట్ చేసిందని అనౌన్స్ చేసిందో మనకి ఏమవుతుందంటే ఈ 100 షేర్లని డివైడెడ్ బై అంటే 10 రూపీస్ ఫేస్ వాల్యూ కాబట్టి 1 రూపీ అయ్యేప్పటికి ఇంటూ 10 చేస్తాం.
10
మన దగ్గర ఉండే షేర్లు 1000 షేర్లు అవుతాయి.
1000 షేర్లు 1000.
సో 1000 షేర్స్ అవుతాయి. అలాగే స్ప్లిట్ చేసినప్పుడు, అలాగే బోనస్ ఇచ్చినప్పుడు కూడా మనకి బోనస్ షేర్స్ కూడా యాడ్ అవుతూ ఉంటాయి.
ఓకే.
ఇవి ఈపీఎస్, ఎర్నింగ్స్ పర్ షేర్. అంటే ఈ ఒక షేర్ మనం కొనుక్కుంటే సంవత్సరంలో దాని నుంచి వచ్చే ఎర్నింగ్ ఎంత, 3 రూపాయల 54 పైసలు అనేది earnings per share.
యా. ఎర్నింగ్ ఎంత? 54 పైసలు.
PE ratios, so price earning ratio అంటారు.
ఓకే.
సో ఈ ఒక షేర్కి ఎంత ప్రైస్ ఎర్నింగ్ చేస్తున్నది మనం పెట్టే దాని మీద అన్నది, ప్రైస్ టు బుక్ అన్నది, return on capital, return on equity.
Equity.
So ఒక ఈక్విటీ మీద ఎంత రిటర్న్ వస్తున్నది.
ఓకే.
సో ఇవన్నీ ఫండమెంటల్ అనాలిసిస్లోకి వచ్చేప్పటికి ఇవి మనం చూసుకోవాలి.
చూసుకున్నట్టయితే
సో వీటిని బేస్ చేసుకుని అంటే మనం పెట్టే డబ్బులకి ఈ కంపెనీ షేర్ మనకి ఎంత returns జనరేట్ ఇస్తున్నది వెనక్కి అన్నది ఇవి చూసుకుని దాన్ని బట్టి మనం ఆ షేర్లో ఇన్వెస్ట్ చేయాలా లేదా అని
సార్, ఇక్కడ మీకు చూస్తే ఒక టేబుల్ కనిపిస్తుంది, మార్కెట్ డెప్త్ అని, బై అండ్ సెల్.
అవును అవును అవును.
అది ఈ టేబుల్ ఏంటి సార్ అసలు?
సో ఇది వచ్చేటప్పటికి మనకి ఎంతమంది బయ్యర్స్ ఉన్నారు, ఎంతమంది సెల్లర్స్ ఉన్నారు, ఇక్కడ క్వాంటిటీ, ఇక్కడ ప్రైస్.
ఓకే ఓకే ఓకే.
ఓకే, ఈ ప్రైజ్లో 152 రూపాయల 5 పైసల్లో 224 Quantity షేర్లు కొనేందుకు ఆర్డర్స్ ప్లేస్ చేసి ఉన్నారు.
Okay sir. ప్లేస్ చేస్తున్నారు.
152 రూపీస్లో వచ్చేప్పటికి 56,000 షేర్స్ కొనేందుకు వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేస్తున్నారు.
Okay ఓకే
అలాగే సెల్లర్ వచ్చేటప్పటికి 152.15లో 12,127 షేర్స్ సెల్ చేసేందుకు వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేస్తున్నారు.
ఓకే.
సో ఇది సెల్లర్ యొక్క ప్రైజు, ఇది బయ్యర్ యొక్క ఈ ప్రైస్లో నేను కొనడానికి రెడీగా ఉన్నాను, వాడు ఆ ప్రైస్లో అమ్మడానికి రెడీగా ఉన్నాడు.
Buyer Price. Okay
so మన ఇద్దరి మధ్యన ఒక అండర్స్టాండింగ్ అయినప్పుడే ట్రాన్సాక్షన్ జరుగుతుంది.
okay
అయితే సెల్లర్ వచ్చి బయ్యర్ ప్రైస్ ఎక్కడ రెడీగా ఉన్నాడో అక్కడ ఆర్డర్ ప్లేస్ చేయాలి. ఓకే, నేను 152 రూపీస్ .05లో నేను అమ్మేస్తానని వాడు ఆర్డర్ ప్లేస్ చేసాడంటే ఆటోమేటిక్గా అదే అయిపోతుంది.
okay ఓకే.
లేదు, బై చేద్దాం అనుకున్నవాడు ఎంతకీ సెల్లర్ కిందకి రావట్లేదు కాబట్టి నేను 152.15లో కొనడానికి నేను రెడీగా ఉన్నాను ఆర్డర్ ప్లేస్ చేసినట్టే. చూసారు, ఇప్పుడు మీకు మారింది.
Yeah, అవును సార్, 15 అవును,
అక్కడ 05 పోయింది, ఇక్కడ 15 పోయింది. ఇప్పుడు 152లోకి వచ్చారు, ఇక్కడ 152.10లోకి వచ్చారు.
10కి వచ్చారు,
సో ఇది ఎవ్రీ సెకండ్ మారుతూ ఉంటుంది ఈ ట్రాన్సాక్షన్స్ జరిగాయి.
మారుతూనే ఉంటుంది.
So total quantity 9,11,939 orders place అయ్యి ఉన్నాయి డిఫరెంట్ ప్రైజెస్లో.
Okay.
ఇక్కడ సెల్లర్స్ అంటే ఈ రోజుకి వచ్చేప్పటికి బయ్యర్స్ 9,11,000 ఉంటే సెల్లర్స్ 8,56,000.
8,56,000.
సెల్లర్స్ తక్కువ ఉన్నారు, బయ్యర్స్ ఎక్కువ ఉన్నారు.
Okay
అంటే బై చేసినందుకు డిమాండ్ ఎక్కువ ఉంది అని.
okay
so ఇది మార్కెట్ పెరుగుతున్నప్పుడు, ఆ షేర్ ప్రైస్ పెరుగుతున్నప్పుడు ఈరోజు పాజిటివ్గా ఆ షేర్ ప్రైస్ ఉంటే ఆటోమేటిక్గా మీకు ఇక్కడ బయ్యర్స్ అనేది కొంచెం ఎక్కువ ఉంటారు.
ఓకే.
సో అక్కడ 152 రూపీస్ 1.1 ఉన్నది.
Yeah
ఈరోజు మనకి ప్లస్లో ఉంది కాబట్టి కొంచెం బయ్యింగ్ అన్నది ఎక్కువ ఉంది.
yeah
అంటే ఈ వాల్యూమ్స్ ఎప్పుడైనా కూడా హై వాల్యూమ్స్ ఉండి పాజిటివ్ ప్రైజింగ్లో ఉంటే బయ్యర్స్ ఎక్కువ ఉన్నారని అర్థం. అలాగే కనుక సెల్లర్స్ ఎక్కువ ఉండి వాల్యూమ్స్ హై ఉన్నాయనుకోండి, సెల్ చేసే వాళ్ళు ఎక్కువ ఉన్నారు.
okay, ఎక్కువ ఉన్నారు.
అలాంటప్పుడు మార్కెట్ ప్రైస్ అనేది తగ్గుతూ ఉంటుంది.
ఓకే
సో ఇది బేసిక్గా దీన్ని బట్టి మనకు అర్థం చేసుకునేది.
సార్, ఒక కంపెనీ ఒకవేళ మా ప్రైస్ అంటే ఒక ప్రైస్ వాల్యూ మైనస్లో పడిపోయింది సపోజ్ మనం ఇన్వెస్ట్ చేసింది, అప్పుడు ఏంటంటే మనం చాలామంది అంటే ఏ ఆ కంపెనీలో ఇన్వెస్ట్ చేయకరా, ఇట్లా మైనస్లో పడిపోయింది, నాకు లాస్ వచ్చింది.
అవును అవును,
ఇప్పుడు అలా చెప్పడం కరెక్టే అంటారా? అంటే ఆ కంపెనీ బేస్డ్ కదా తీసుకోవాల్సింది, ఒక సిచ్యువేషన్ బేస్డ్ కదా తీసుకోవాల్సింది. మనం ఎలా చూస్తారు దీన్ని?
రెండు రకాలండి. చాలామంది ఏంటంటే మొదట చూసేది ఏంటంటే 52 వీక్ హై ఎంత, లో ఎంత. చాలామంది రీటైల్ ఇన్వెస్టర్స్ చేసే తప్పు ఏంటంటే 152 52 వీక్ లోకి దగ్గరగా ఉందంటే కొనే, 52 వీక్ హై దగ్గరలో ఉందంటే అమ్మే.
తప్పు. ఓకే, అమ్మేయాలి.
కానీ ఎప్పుడైనా కానీ లోకు పడిపోయిందంటే కారణం ఏంటి? ఇప్పుడు బంజారా హిల్స్లో గజం ఒక 2 లక్షల రూపాయలు ఉందనుకుందాం.
ఓకే,
మీకు ఎవరైనా 1,00,000 రూపాయలకో 50,000కో ఆఫర్ చేస్తే మీరు ఏం చేస్తారు? ముందు అనుమానిస్తారా లేదా?
ఖచ్చితంగా చెక్ చేసుకుంటాం. జస్ట్ అంటే మనం
అనుమానిస్తారు. ఎందుకు 2 లక్షల రూపాయలు ఉన్న దగ్గరే 50,000కి వీళ్ళు అమ్ముతున్నారు మనకి? సో అప్పుడు మనం దానికి రకరకాల చెక్స్ చేసుకుని ఆ జెన్యూనిటీ ఏంటో మనం అర్థం చేసుకుని ఆ తర్వాత అది కొనొచ్చా లేదా అని చూస్తాం.
ఓకే, అంటే yeah
share price కూడా అంతే.
okay
ఈ రోజున షేర్ ప్రైస్ బాగా పడిపోయింది.
ఓకే
అంతకుముందు 159, 160 రూపాయల్లో ఉన్నది కాస్త ఓ 50 రూపాయలు 60 రూపాయలకి పడిపోయింది.
okay ఓకే
పడిపోయినప్పుడు ముందు మనం ఆలోచించవలసింది ఏంటి, ఎందుకు పడిపోయింది?
ఓకే
ఒకటి, కంపెనీ ఫండమెంటల్గా స్ట్రాంగ్గా ఉందా లేదా?
ఓకే
కంపెనీ ఫండమెంటల్గా స్ట్రాంగ్గా ఉంది, మార్కెట్ కూడా పాజిటివ్గా ఉంది, అయినా కూడా stock పడింది.
positive పడి ఓకే
ఏంటి ఆ రీజన్ అన్నది మనం ఐడెంటిఫై చేయాలి.
అప్పుడు ఐడెంటిఫై చేసి మిగతా పారామీటర్స్ అన్నీ మనకు అనుకూలంగానే ఉన్నాయి, పాజిటివ్గా ఉన్నాయంటే అప్పుడు ఆ లో ప్రైస్లో మనం కొనుక్కోవడం, అది వాల్యూ ఇన్వెస్ట్మెంట్ అవుతుంది.
ఓకే.
లేదు కంపెనీలో ఏదో ప్రాబ్లం జరుగుతున్నది, సో ఫండమెంటల్గా వీక్ అయ్యింది కంపెనీ, సో ఎక్కడో లూప్ హోల్స్ కనబడుతున్నాయి, అలాంటప్పుడు ప్రైస్ పడిపోయింది, అలాంటి టైంలో ఇన్వెస్ట్ చేయకూడదు.
ఓకే.
కాకపోతే చాలామంది ఏంటంటే ఏదైతే పెన్నీ స్టాక్స్ ఏదైతే తక్కువ రేట్లో దొరుకుతున్నాయో అటువంటి కంపెనీలు కొనడానికి ఇష్టపడతారు.
యా, అవును, నిజమే సార్.
అది ఆ రేటుకి పడిపోయిందంటే కారణం ఏంటి? పెద్దవాళ్ళు అమ్మితేనే పడిపోతుంది. ఇప్పుడు మీరు నేను కొంటే ఎన్ని షేర్లు కొంటాం?
యా, కరెక్ట్ కరెక్ట్.
మా అయితే ఒక 1000 షేర్లు కొనగలం,
అంతే అంతే సార్.
అంతకు మించి మనం కొనలేం కదా. ఒక రీటైల్ ఇన్వెస్టరు కొనే షేర్ వల్ల షేర్ ప్రైస్ అనేది ఎప్పుడు మారిపోదు.
అస్సలు. ఓకే.
రీటైల్ ఇన్వెస్టర్ యొక్క పార్టిసిపేషను మార్కెట్లో నెగ్లిజిబుల్. 1,80,000 కోట్ల మార్కెట్ క్యాపిటలైజేషన్ ఉన్న కంపెనీలో మనలాంటి వాళ్ళందరూ కలిసి కొనేది ఎంత కొంటాం? మహా అయితే 100 కోట్లు కొంటారు, 200 కోట్లు కొంటారు రీటైల్ ఇన్వెస్టర్స్.
అంతే, అర్థమైంది సార్.
కానీ మెయిన్గా ఎఫ్ఐఐఎస్, డిఐఎస్, ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్టర్స్ వాళ్ళు కొనే దానివల్ల లేకపోతే వాళ్ళు అమ్మే దానివల్ల stock ప్రైస్ అనేది మూమెంట్ చాలా ఎక్కువగా ఉంటుంది.
ఇంకోటి సార్, ఆ న్యూస్ని బట్టి కూడా స్టాక్స్ కొనేవాళ్ళు ఉంటారు. లైక్ ఇప్పుడు ఎగ్జాంపుల్ తీసుకుందాం, రైల్వే స్విగ్గీతో కొలాబరేట్ అయ్యి ఒక తీసుకొని వచ్చింది. ఇప్పుడు కొంటే కొలాబరేట్ అయింది, చాలామంది ఇష్టపడతారు, కొనేసి మండే కల్లా ఎక్కువ అయిపోతుంది, ఆ stock పెరుగుతుంది అనే వాళ్ళు కూడా కొంటారు. అట్లా కొనొచ్చు అంటారా?
stock న్యూస్ బేస్డ్గా stock అయితే చాలా రియాక్ట్ అవుతూ ఉంటాయండి. ఎప్పుడైనా మనకి మార్కెట్లో వచ్చేప్పటికి ఎవ్రీ సెకండ్ ప్రైస్ అనేది మారుతూ ఉంటుంది. ఇటువంటి న్యూస్ వచ్చినప్పుడు సడన్ స్పైక్ అవుతూ ఉంటాయి.
యా, అవును సార్.
సో అవి కేవలం నీటి బుడగలు లాంటివే,
యా.
అది ఒక టైం వరకు ఉంటుంది. ఆ న్యూస్ అనేది డిస్కౌంట్ అయిపోతుంది కొంత సమయం తర్వాత. సపోజ్ ఒక ప్రైస్ 152 రూపాయల్లో ఉంది, ఇప్పుడు ఒక న్యూస్ ఏదో వచ్చింది, ఆ న్యూస్కి దేనైనా కొంచెం వైలెంట్గా రియాక్ట్ అవ్వచ్చు, అది up side or down side. మీరు అన్నట్టు ఇటువంటి న్యూస్ల వల్ల లేకపోతే ఏదైనా వాళ్ళ కంపెనీ ఇన్ఫర్మేషన్ బయటకు రావడం వల్ల అటువంటప్పుడు ఇవి జరుగుతూ ఉంటాయి.
ఓకే.
కానీ అది ఆ క్షణానికే దాని యొక్క ఇంపాక్ట్ కొన్ని సందర్భాల్లో నిమిషాల్లో ఉంటుంది, కొన్ని సందర్భాల్లో రోజుల్లో ఉంటుంది.
ఓకే.
దానివల్ల ఫండమెంటల్గా కంపెనీ యొక్క ఎర్నింగ్స్ ఏమైనా మారుతున్నాయా, ఫండమెంటల్గా వాళ్ళ కంపెనీ యొక్క బాటమ్ లైన్ కానీ అప్పర్ లైన్ కానీ పెరుగుతున్నదా తగ్గుతున్నదా అన్న దాని మీదే నెక్స్ట్ క్వార్టర్స్ రెవెన్యూ ఎలా ఉంటుంది అన్నది, అది ఫండమెంటల్గా పెరుగుతుంది అన్నప్పుడు అలాంటప్పుడు కొంటే అట్లీస్ట్ మనకి ఆ గ్రోత్ అనేది కనబడుతుంది.
బేస్ అయ్యింది. ఓకే
లేకపోతే న్యూస్ ఎప్పుడు news.
okay, thank you, thank you sir. మిగతావి చాలా తెలుసుకుందాం, ఇంకా ఇంకా నెక్స్ట్ నెక్స్ట్ ఎపిసోడ్స్లో ఉన్నాయి. ఖచ్చితంగా చాలా ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్నారు అనుకుంటున్నాను. Thank you sir, thank you so much.
Thank you అండి.
చాలా ఇన్ఫర్మేషన్ చేశారు. ఇంకా మాట్లాడుకుందాం ఈ వెబ్సైట్ గురించి, ఇంకా చాలా మ్యాటర్ ఉన్నది మనం తెలుసుకోవడానికి.
అవును,
అలాగే మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇలాంటి టాపిక్స్ ఇంకా వస్తూనే ఉంటాయి. Thank you, thank you so much. Thank you sir.
thank you అండి.